సో చూస్తున్నారు కదా ఎలా నడుస్తుందో. దివ్వెల మాధురి దువ్వాడ ఇంట్లో దుమారానికి ఈమె సెంటర్ పాయింట్. దివ్వెల మాధురిపై ఘాటైన ఆరోపణలు చేశారు దువ్వాడ వాణి. తన భర్తను మాధురి ట్రాప్ చేసిందంటూ ఆమె క్యారెక్టర్పై సంచలన ఆరోపణలు చేశారు. వాణి ఆరోపణలకు అంతే ధీటుగా కౌంటర్ ఇచ్చారు దివ్వెల మాధురి. ఇద్దరి మధ్య జరిగిన హై వోల్టేజ్ డైలాగ్ వార్ ఒకసారి చూద్దాం.
ఆవిడెవరో నాకు తెలీదు. ఎవరైనా ఇంటికి వస్తే గౌరవించడం అనేది మనకి రాజకీయ కుటుంబంలో ఉన్నాం కాబట్టి ప్రతి ఈవిడేంటి చాలామంది లేడీస్ వస్తారు, అందరినీ గౌరవిస్తాము. గౌరవించిన దాన్ని ఆవిడ ఏంటంటే నేను పార్టీలోకి రమ్మని నాకేం సంబంధం, నేను ఒక టెక్కలి మండలి జడ్పీటీసీ, that's all. నేను అప్పటికేం ఇన్ఛార్జ్ కాదు. శ్రీని గారు ఏం మాట్లాడారు, ఇంకెవరేం మాట్లాడారు, ఎలాగ ఆవిడకి పదవి వచ్చిందో కూడా తెలియదు. ఆవిడ మీద చాలా అలిగేషన్స్ క్యాడర్ యాక్సెప్ట్ చేయడం లేదు సార్. మండల మహిళా కన్వీనియర్ తీయండి అని నేను లెటర్ పెట్టాను, కంప్లైంట్ ఇచ్చాను. నేను ఆవిడకి ఇవ్వడం ఏంటి సార్? పెట్టిన తర్వాత ఇది కంపు అవుతుందని అధిష్టానం కూడా ఆవిడకి ఇవ్వడం మానేసింది. అక్కడ మానేసిన తర్వాత ఈవిడ ఒక స్టేట్మెంట్ ఇచ్చింది, నాకు అవసరం లేదు అని.
దువ్వాడ వాణి గారు ఆవిడ పిల్లలు చేసినవన్నీ ఫాల్స్ ఎలిగేషన్స్ అండి. ఆవిడ చెప్పిన ప్రతి దాంట్లో కూడా ఏ దాంట్లో కూడా వాస్తవం లేదు. ఆవిడ రాజకీయ లబ్ధి కోసం, ఆవిడ రాజకీయం ఎదగడం కోసం నన్ను ఒక పావుగా వాడుకొని నన్ను ఒక బలిపశువుని చేసింది దువ్వాడ వాణి. వాళ్ళకి వాళ్ళకి సమస్యలు ఉంటే ఆవిడకి, ఆవిడ హస్బెండ్కి, పిల్లలకి తేల్చుకోమనండి. నన్ను మాత్రం మీడియాకి లాగొద్దు, నన్ను సొసైటీలో సరిగ్గా బతకనివ్వండి, నన్ను మాత్రం ఇలా నన్ను బయటకి ఇచ్చి నా పరువు తీయొద్దని నేను కోరుకుంటున్నాను.
ఆ క్యాండిడేట్ ఎలాంటి క్యాండిడేట్ అంటే డ్రైవర్స్తో, రకరకాల వ్యక్తులతో, నా పోను ఆవిడ ఒక ఇల్లీగల్ అఫైర్ నడిపిస్తుందంటే పక్కన ఇతర జీవితాలను కూడా చిన్న పిల్లలు కోలాటమని డ్యాన్సులు నేర్పించుకొని వాళ్ళకు కూడా ఇతర పిల్ల ఇతర అబ్బాయిలతో కనెక్షన్స్ పెట్టేసి తద్వారా వీడియోస్ తీసి తద్వారా ఆ పిల్లలకు కూడా చాలామంది ఇక్కడ అన్యాయం అయిపోయారు సార్. లోపల జరిగిన విషయాలన్నీ వేరు, బయటకు డ్యాన్స్.
వివాహేతర సంబంధం, ఇల్లీగల్ అఫైర్స్ ఇవన్నీ కాదండి. ఆవిడ చేసిన ఎలిగేషన్స్ వల్ల, ఇలా సొసైటీలో అందరూ మాట్లాడుకోవడం వల్ల నేను నా ఫ్యామిలీ నుంచి దూరమై, నాకు అత్తింటి వారి సపోర్ట్ లేక, నాకు అన్నింటి వారి సపోర్ట్ లేక నేను ఒంటరిగా అయిపోయినప్పుడు మీకంటూ ఒక ఫ్రెండ్గా నేను ఒక తోడుగా ఉంటానని నాకు భరోసా ఇవ్వడం వల్ల నా లైఫ్ నేను లీడ్ చేసుకుంటూ వస్తున్నాను. ఓకే, ఇంట్లో ఉంటున్నారంటే అతను వెళ్ళి వస్తూ ఉంటాను. ప్రెసెంట్ అయితే కలిసి లేము, ఫ్యూచర్లో ఏమవుతుందో తెలియదు.
అంటే ఈ ఈ రిలేషన్ ఏమంటారండి?
ఫ్రెండ్షిప్ అనుకోండి. సహజీవనం చేయడానికి మేము చిన్నపిల్లలం కాదు కదండి.
మరి ఈయనకి ఎలా ట్రాప్ చేసిందో నాకైతే తెలియదు. గడప గడప కార్యక్రమం అనేది టెక్కల్లో జరుగుతుంది. మా క్యాడర్ అందరు నాకు కంప్లైంట్ ఇచ్చారు, మేడం గారు ఆవిడ క్యారెక్టర్లెస్ లేడీ, ఆవిడ చాలా వర్స్ట్గా బిహేవ్ చేస్తుంది, శ్రీని గారిని కూడా వేరేగా సంబోధిస్తుంది. క్యాడర్ నాకు అడిగారు.
నాకు మ్యారేజ్ అయింది, అతనికి మ్యారేజ్ అయింది. ఆవిడ ఆవిడ లైఫ్ని డిస్టర్బ్ చేస్తూ నా లైఫ్ని కూడా డిస్టర్బ్ చేసింది, నా మ్యారిటల్ లైఫ్ని కూడా డిస్టర్బ్ చేసింది, నా ఫ్యామిలీని కూడా డిస్టర్బ్ చేసింది. ఆమె లైఫ్ని ఆమె డిస్టర్బ్ చేసుకోలేదు. టూ ఫ్యామిలీస్ లైఫ్ని డిస్టర్బ్ చేసి రెండు ఫ్యామిలీని నడి రోడ్డు మీదకి లాగింది ఆవిడ. ఇప్పుడు నేను ఒంటరి అయిపోయాను, అతను ఒంటరి అయిపోయారు. సో ఎవరి కష్టాల్లో ఒకరు చూసుకోవడం తప్పులేదు కదా. సుప్రీంకోర్టే చెప్పింది అడల్టరీ తప్పులేదని. దీంట్లో ఎవరికి ఎవరికి ఉన్న ప్రాబ్లం ఏంటో నాకు అర్థం కావట్లేదు.
మా లైఫ్లు డ్యామేజ్ అవుతున్నాయి. ఆవిడ వచ్చేమో ఆ ఇంట్లో కూర్చొని వీడియోస్ తీసి బయటికి పడుతుంది, మా లైఫ్లు డ్యామేజ్ అవుతున్నాయి. నాతో మేము మాట్లాడతాం, మేము మెసేజ్లు పెట్టాం, ఏమైతే అది జరిగినా ఇంట్లో ఆవిడ ఉండడానికి లేదు. మా మా లైఫ్లకి మేము ఎలా సార్ ఊరుకుంటాం? ఒక టెక్కల్లో ప్రతి ఒక్క వ్యక్తికి ఆవిడ క్యారెక్టర్ తెలిసిన వ్యక్తికి మేము ఎలాగ భరిస్తాము? అంత దారుణంగా చెత్తగా బిహేవ్ చేస్తుంటే మా లైఫ్లో ఏమవుతుంది?
ఇదైతే మేమైతే ప్రెసెంట్ ఒక ఫ్రెండ్లీ రిలేషన్షిప్లో కలిసే ఉన్నాము. టెంపుల్స్కి అవి కలిసే వెళ్తున్నాము, ఇద్దరం కలిసే ఉన్నాము ఒక రిలేషన్షిప్లో. ఎందుకంటే నాకు ఏమి నాకు ఈ ఆరోపణలు వాణి చేసిన టైంలో, నేను ఒంటరి అయిపోయిన టైంలో నీకు తోడుంటానని నాకు ఒక ధైర్యం ఇచ్చిన వ్యక్తి దువ్వాడ శ్రీనివాస్ గారు. సో నాకు ఒక ఫ్రెండ్లీగా అతను ఉన్నారు, సపోర్ట్ చేస్తున్నారు.